వెజిటేరియన్స్ కోసం ఎగ్ పొరుటు లాంటి పెసరపప్పు పొరుటు చేసేద్దాం రండి. ఒకసారి మీరు తినాలంతే, రండి చేసుకుందాం. కూరగాయలు లేనప్పుడు పప్పుచారు సాంబారుల్లోకి టేస్టీగా ఉండే కోడిగుడ్డు పొరుటు ఎలా వేసుకుంటామో అలాగే పెసరపప్పుతో పొరుటు వేసేవాళ్ళమ్మ పూర్వం. గ్లాసు పెసరపప్పుకి ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి గబ్బాలు, కొంచెం జీలకర్ర. ఒక వన్ అవర్ ఈ పెసరపప్పుని పొరుటు కోసం నానపెట్టేద్దాం నీళ్లతో. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ గబ్బాలు, జీలకర్ర, అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాం. సగం నలిగిన తర్వాత కొంచెం కారం కూడా వేయండి. కొన్ని నీళ్లు పోసుకోవచ్చు, వేసుకోండి మెత్తగా. చూడండి ఇలా గ్రైండ్ చేసా. వన్ అవర్ నానపెట్టాం పెసరపప్పుని. జార్లో వేసి కొంచెం బరుకుగా గ్రైండ్ చేసి తీసుకొస్తా. కొన్ని నీళ్లు పోద్దాం. ఈ పప్పుకు సరిపడా ఉప్పు వేద్దాం. ఇలా రుబ్బేసేయండి పెసరపప్పుని. ఈ పెసరపప్పుతో బుజ్జి అనొచ్చు, అలాగే మేమైతే పొరుటు అంటాం. ఈ పెసరపప్పు బుజ్జి అంటారు, కోడిగుడ్డు పొరుటు అంటారు అని చెప్పాను కదా. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసానమ్మ, కొన్ని మినపప్పు తిప్పేద్దాం. ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. తిప్పేసి కరివేపాకు, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముద్దని వేసేయండి. కమ్మటి వాసన వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టి వేయించండి. కమ్మటి వాసన వస్తుంది. సో నీరంతా ఇంకిపోయి నూనె బయటకు వచ్చేసింది. ఇప్పుడు హై మీద పెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని వేసేయండి. హై మీదే పెట్టండి, తిప్పండి. నూనె దీంట్లో కొంచెం ఎక్కువే పడుతుంది, కొంచెం ఎక్కువే వేసుకోండి అమ్మ. సిమ్ మీద నిదానంగా వేయించుదాం. సిమ్ మీద ఇలా పక్కలకి అంటూ తిప్పండి. మళ్ళీ ఇలా అనండి. బాండి వేడికి గట్టి పడిపోతుంది పిండి. దాదాపు ఇరవై నిమిషాల నుంచి పెసరపప్పు బుజ్జి అలాగే పెసరపప్పు పొరుటు తిప్పుతూ ఉన్నాను. ఇలా పొడిగా అయింది. ఇంకొంచెం వేగాలి. ఇంకొంచెం వేగితే కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు వేయించండి. నేను మొదట వేసుకున్న నూనె కాకుండా ఇంకొచ్చి చిన్న గరిటెడు నూనె వేసా. మీరు వండుకునేటప్పుడు కొంచెం ఎక్కువ నూనెతో వండుకోండి అమ్మ. ఇంకొంచెం వేగాలి. కానీ ఈ కూర తిని చూడాల్సిందే, అద్భుతంగా ఉంటుంది. వెజిటేరియన్స్కి అయితే పండగే. చూసారా పొడి పొడిలాడతా. నాకు ట్వంటీ మినిట్స్ పట్టిందమ్మా. ఇంకొకసారి కూడా చెప్తున్నాను, కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. నిదానంగా తిప్పుతూ వేయించుకుంటే గనక ఇట్లా పొడి పొడిలాడతా పెసరపప్పు బుజ్జి చేసుకోవచ్చు. కమ్మగా ఉంటుంది, అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ ఇష్టంగా తింటారమ్మ. పూర్వం రోజుల్లో ఏదైనా ఫంక్షన్స్లో వెజిటేరియన్ పెట్టాలనుకున్నప్పుడు ఇటువంటి చేసేవాళ్ళు. బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన పొరుటి పెసరపప్పుతో పొరుటు. ఇలా కూర వండేసాం కదా, రాచిప్ప తీసుకొని మూడు టమాటాలు, చింతపండు కొంచెం నానబెట్టాను. పిసికేయండి. ఈజీగా పెట్టేయచ్చు అమ్మ రసం కూడాను. ఇలా మెత్తగా పిసికేసి ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని ఉల్లిపాయలు వేసి సారి తిప్పేయండి. సరిపడినన్ని నీళ్లు పోయండి.
తయారు చేసి పెట్టుకున్న రసం పౌడర్ కూడా వేసేయండి. తిప్పేసి మూత పెట్టేసి రెండు పొంగులు రానివ్వండి చాలు. ఇలా మసులుతున్నప్పుడే కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలను వేసేయండి. ఉప్పును కూడా వేద్దాం. ఒకసారి తిప్పేసి తిరగమాత వేసేయటమే. చూసారా రాచిప్పలో వేడికి ఎలా మరుగుతుందో చారు. దించిన తర్వాత కూడా కొంచెం నెయ్యి వేయండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగవ ఇలా కలిపేసి ఇలా తిప్పారు. వేడి వేడి అన్నంలో రాచిప్పలో కాసిన రసం పోసుకొని అంచుకి పెసరపప్పు పొరుటు పెట్టుకొని ఇలా కలుపుకొని తింటే అలా వేడి వేడిగా చేతికి తగులుతుందేమో, అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పప్పుచారుల్లోనూ, పులుసు కూరల్లోనూ, సాంబార్లోను, రసంలో అయితే అద్భుతమైన ఈ పెసరపప్పు పొరుటిని ఒకసారి చేసుకొని చూడండి. నచ్చితే కనుక మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి తల్లి. Thank you so much.